Hello pretty women, pretty girls, pretty ఉమెన్స్కి pretty dresses అయితే వాళ్ళు చూపించబోతున్నాను సీజన్కి తగ్గట్లుగా. సో వీళ్ళ దగ్గర కస్టమైజ్డ్ డ్రెస్సెసే కాకుండా రెడీమేడ్స్లో పార్టీవేర్ కలెక్షన్ దొరుకుతుంది. అండ్ వీళ్ళ స్పెషాలిటీ, వీళ్ళ దగ్గర డ్రెస్ పర్చేస్ చేస్తే ఆల్ట్రేషన్ ఫ్రీగా ఇస్తారు. మరి ఎక్కడో కాదు, కేపీహెచ్బీ రోడ్ నెంబర్ టూలో ప్రిటీ ఉమెన్ అని షాప్ నేమ్. మనం ఆల్రెడీ చాలా వీడియోస్ చేస్తున్నాము ప్రీవియస్గా. సో కొంచెం ట్రెడిషనల్గా ఎథనిక్గా కావాలంటే విజిట్ చేయండి. రోడ్ నెంబర్ టూలోనే ఉంటుంది. కొంచెం లోపలికి వెళ్ళగానే రైట్ సైడ్లో ప్రిటీ ఉమెన్ అని కనిపిస్తుంది. సో డాల్స్కి ఇక్కడ ఏవైతే మోడల్స్ ఉన్నాయో అవన్నీ షాప్లో దొరికేస్తాయి. ఆన్లైన్ కూడా మీరు తీసుకోవచ్చు, బట్ మోస్ట్లీ విజిట్ చేస్తే ఆల్ట్రేషన్ కూడా అంతా అయిపోతుంది కాబట్టి బెటర్ విజిట్ చేయడానికి అయితే ట్రై చేయండి.
Hello, K H B K P H B colony road number టూలో ప్రిటీ ఉమెన్ మా షాప్ అండి. దీంట్లో అన్ని ఐటమ్స్ ఉంటాయి. Crop top, long frocks, sharara, Naira cut, half saris నెట్టెడ్తో సహా దొరుకుతాయి. ఇది కోట్ మోడల్ షరారాలో ఉంటాయి. లాంగ్ ఫ్రాక్స్లో కోట్ మోడల్ ఉంటుంది. నారాయణపేట పట్టులో లాంగ్ ఫ్రాక్స్ ఉన్నాయి, హాఫ్ సారీస్ ఉన్నాయి. మీకు ఎనీ టైము ఆల్ట్రేషన్ ఫ్రీ ఉంది.
సో పార్టీ ఐటమ్స్ ఏవైనా దొరికేస్తాయి ఇక్కడ.
పార్టీ వేర్ అని ఏవైనా దొరుకుతున్నాయి. All round A to Z అన్నీ దొరుకుతాయి.
okay
ఓకే, మీకు ఐటమ్స్ ఇటు ట్రయల్ రూమ్ ఉంది. ట్రయల్ వేసుకోవడం ట్రయల్ రూమ్ ఉంది. ఆల్ట్రేషన్ ఫ్రీ ఉంది. షరారా, నైరా కట్, హాఫ్ సారీస్, నెట్టెడ్లో కూడా హాఫ్ సారీస్ దొరుకుతున్నాయి.
ఓకే,
నారాయణపేట హాఫ్ సారీస్ దొరుకుతాయి. అన్ని ఐటమ్స్ ఆల్ రౌండ్ ఉంటుంది. ఓకే,
సో స్టార్ట్ చేద్దామండి కలెక్షన్ తోటి. ఫస్ట్ ఏం చూపిస్తున్నారు?
షరారా అండి.
షరారా మోడల్.
షరారా, ఓకే, షరారా ఇది ఫుల్ ఉంటుంది.
ఓకే, మంచి బ్రైట్ రెడ్ వస్తుందండి, హెవీ వర్క్ తోటి వస్తుంది ఒక పార్ట్ అంతా. అండ్ కింద దామన్స్ దగ్గర కూడా కట్ వర్క్ తోటి ఇచ్చేసారండి లైనింగ్. సో బాటమ్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది, కింద కూడా వర్క్ వస్తుంది.
ఓకే,
మనకి సెట్ వచ్చేసండి ఏ sizes available?
L సై ఎల్ స్టార్ట్ ఉంది. ఎల్ స్టార్ట్ నుంచి డబుల్ ఎక్స్ఎల్ వరకు దొరుకుతాయి.
ఓకే
షార్ట్ దొరుకుతుంది, లాంగ్ దొరుకుతుంది, అన్ని షరారాలో లాంగ్ దొరుకుతుంది. ప్లాజో సెట్స్లో దొరుకుతాయి.
ఓకే, so same ప్యాటర్న్లోనే colour ఆప్షన్.
ఇది షార్ట్ అండి. ఇది ఇది ప్లాజో సరే. కలర్స్ చాలా దొరుకుతాయి. కలర్స్ చాలా ఉన్నాయి.
ఓకే
ఇది షార్ట్ టాప్. ఈ ప్లాజోస్ ఫుల్ ఫుగిరా ఉంటుంది.
ఓకే
ఓకే, ఇది ప్లాజో షార్ట్. ఇది ప్లాజో ఫుల్ ఇది ఉంటుంది.
ఓకే, so next,
ఓకే, దీంట్లో కలర్స్ అండి, చాలా కలర్స్ ఉంటాయి. మా దగ్గర ఏ టు దుప్పటాస్ వస్తాయి.
so వీటికి దుపటాస్ కూడా వస్తాయండి.
దుప్పటా జార్జెట్ దుప్పటా, నెట్టెడ్ దొరుకుతుంది, వర్క్ దొరుకుతుంది, జార్జెట్లు అన్నీ దొరుకుతాయి. ఇది ప్లాజో ఫుల్ గేరా ఉంటుంది.
Okay,
okay, ఇట్లా వర్క్లో కూడా దొరుకుతాయండి.
Most trending wine colour అండి.
And వైలైన్ కలర్
మీకు యోక్ పార్ట్ కూడా ప్యాటర్న్ చేంజ్ అవుతూ ఉన్నాయండి.
చేంజ్ అవుతాయి. ఓకే, ఇది బాటము.
ఓకే,
ఓకే ఓకే ఈ క్రాప్ టాప్స్ అండి ఇవి. Crop tops colours netted.
మనకి హెవీ పార్టీ వేర్ కలెక్షన్ అండి ఇవన్నీ వచ్చేసి.
Okay okay
ready to wear ఉంటుంది అనమాట మనకి. ఓన్లీ alteration చేయించుకుంటే సరిపోతుంది.
okay
అండ్ ఆల్టరేషన్ కూడా మీరు చూసుకుంటే ఇక్కడే ఉందండి, యూనిట్ కూడా ఫ్రీగా ప్రొవైడ్ చేస్తున్నారు మీకు.
actually free ఉంది. ఓకే, Alteration free ఉంది. ఓకే, ఇది బ్లౌజ్.
ఫ్రంట్ అండ్ బ్యాక్ కూడా హెవీగా ఇచ్చేస్తున్నారు. నైస్,
ఓకే, ఇది కూడా ఫుల్ వర్క్, హెవీ వర్క్. గేరా కూడా పెద్దగా వస్తుంది గేరా.
మంచి డస్టీ కలర్ చార్ట్ వస్తుందండి మీకు.
ఓకే ఓకే అండి.
ఓకే,
ఇది ప్రింటెడ్లో crop top.
ఇవి సైజెస్ అండి, free sizes?
L start free size, L X L double X L వరకు ఉంటుంది.
Okay,
Okay, Floral print.
so ఇది మంచి ఫ్లోరల్లో వస్తుందండి. And fabric quality wise చాలా బాగుంటుంది. బ్లౌజ్ వచ్చేసి హెవీ సీక్వెన్స్ అండ్ కర్దానా వర్క్ వస్తుంది మీకు.
ఓకే, హ్యాండ్స్ ఉంటాయి, హ్యాండ్స్ కూడా అటాచ్ చేసిస్తారు.
అండ్ హ్యాండ్స్ ఉంటాయండి ఇన్సైడ్.
లూజ్ ఫిట్టింగ్ అన్ని కంప్లీట్ చేసిస్తారు.
సో ఇన్సైడ్ అయితే ప్రొవైడ్ చేస్తారండి. స్లీవ్లెస్ కావాలంటే అలా యూస్ చేయొచ్చు. అండ్ మీకు హ్యాండ్స్ కావాలన్నా కూడా ఇక్కడే స్టిచ్ చేసి ఇస్తారు.
హ్యాండ్స్. ఓకే,
నైస్,
ఇది జిమ్మిసు క్లాత్
జిమిచు ఫ్యాబ్రిక్లో అండి ఇదైతే మనకి హల్దీస్కి చాలా బ్యూటిఫుల్ అవుట్ఫిట్ అండి ఇదైతే.
అండి. ఓకే,
అండ్ ఓవరాల్ వర్క్ వస్తుంది యోక్ పార్ట్ అంతా.
హల్దీ ఫంక్షన్ కూడా పనికొస్తాయి. హల్దీకి కూడా ఎల్లో కలర్లు అన్ని ఐటమ్స్ దొరుకుతాయి.
ఓకే,
ఇవి long frocks,
so next party వేర్లో long frocks చూస్తున్నామండి.
లాంగ్ ఫ్రాక్స్ అండి.
చాలా డిఫరెంట్ ప్యాటర్న్ వస్తుందండి క్రష్డ్లో.
Different pairs.
మీరు చూసుకుంటే ఇక్కడ ఫ్రిల్ వచ్చేసి నీ లెంత్ వరకు and one more frill వస్తుంది కింద బాటంలో.
Okay
కట్ వర్క్ ఇస్తున్నారండి హెవీగా.
okay
Bottle green with yellow వస్తుంది. అండ్ యోక్ పార్ట్ కూడా మిర్రర్స్ తోటి హైలైట్ చేస్తారండి.
ఓకే
నైస్.
ఇది ఎల్లో కలరు
నెక్స్ట్ మంచి చెంజ చందేరి ఫ్యాబ్రిక్లో అండి, మంచి ఎథనిక్ స్టైల్ వస్తుంది మీకు.
వస్తుంది. ఓకే, ఇది ఫుల్ కోట్ మోడల్, లాంగ్ ఫ్రాక్లో కోట్ మోడలు. ఇది కోట్ వస్తుంది ఇట్లా అటాక్షన్ వస్తుంది ఇక్కడ.
సో రిమూవ్ అవుతుందా కోట్ అనేది?
రిమూవ్, కోట్ రిమూవ్ ఉంది, అటాక్షన్ రిమూవ్ కూడా ఉన్నాయి.
Nice. So two in one use అండి. సింగిల్ ఫ్రాక్ యూస్ చేయొచ్చు, ఆర్ కోట్ కావాలన్నా కోట్ వేసుకోవచ్చు. ఇలా వస్తుంది ఓవరాల్.
ఇది కోట్ వస్తుంది.
అండ్ కోట్ చూసుకుంటే చాలా హెవీ వర్క్ ఇచ్చారండి.
కోట్.
అదర్ డ్రెస్సెస్ కూడా పేరప్ చేసుకోవచ్చు. నైస్.
ఓకే, నైస్. ఇది అటాక్షన్ కోట్, ఇది అటాక్షన్ అండి.
ఇది అటాచ్ వస్తుంది. మంచి బేబీ పింక్ కలర్ అండి. కాలర్ నెక్ తోటి హైలైట్ చేశారు. అండ్ మీకు ఫ్రంట్ కూడా కట్ వస్తుంది, స్లిట్ వచ్చేసి. Okay, next one.
Okay అండి. ఇది హాఫ్ డీటెయిల్స్ వస్తుంది.
Next yoke part చూసుకుంటే మంచి ఖజానా వర్క్ ఇచ్చేసారండి ఫినిషింగ్. అండ్ ఫుల్ హ్యాండ్స్ వస్తుంది. మీకు ఫోటో షూట్స్ కూడా చాలా గ్రాండ్ లుక్ వస్తుంది.
ఓకే,
నెక్స్ట్ వన్
ఇది హ్యాండ్ వర్క్లో.
హ్యాండ్ వర్క్ అండి. చాలా బ్యూటిఫుల్ ఉందండి కలెక్షన్ అయితే. అండ్ యోక్ పార్ట్ పోత్ని బాల్స్ తోటి థ్రెడ్ వర్క్ ఇచ్చేసారు. అండ్ మీరు చూసుకుంటే హిప్ బెల్ట్ కూడా ఇస్తున్నారండి, ఇలా వస్తుంది. అండ్ కింద బాటంలో ఫుల్ హెవీ వర్క్ ఇచ్చేస్తున్నారు. అండ్ మీరు స్టోర్ విజిట్ చేస్తే ట్రయల్ ఆప్షన్ ఉంటుందండి. ఇవే కాదు, మల్టిపుల్ కలెక్షన్ ఉంటుంది. రాయల్ బ్లూలో one more collection.
Okay,
Okay,
చెప్.
next one long ఫ్రాక్లో అండి. మల్టీ కలర్ షేడ్ వస్తుంది మీకు. And yoke part simple work ఇచ్చేసారు. ఓవరాల్ క్రష్డ్ వస్తుంది. ఫుల్ లెంత్ గేరా వస్తుంది మీకు, ఇలా ఉంటుంది.
ఈ హాఫ్ హాఫ్ సారీస్ అండి.
అవును.
నారాయణపేటలో half saris, long frocks. Okay, మా పట్టులో కూడా లాంగ్ ఫ్రాక్స్ దొరుకుతుంది. మీ హాఫ్ సారీస్లో ఇట్లా బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసి ఉంటుంది. మీకు ఆల్టరేషన్ చేసిస్తాం, ఫిట్టింగు ఫుల్ స్టిచ్డ్ ఇది.
సో రెడీ టు వేర్ అండి. మీ సైజు తగ్గట్టు ఇక్కడ ఆల్టరేషన్ చేయించుకోవచ్చు.
రెడీ. ఓకే,
మంచి మెరూన్ కలర్ కాంబినేషన్ అండి.
బ్లౌజ్ రెడీ అయిపోయి
బార్డర్ కూడా గ్యాప్ బార్డర్ తోటి హైలైట్ చేస్తారు.
బ్లౌజ్ రెడీ అయిపోయింది.
అండ్ బ్లౌజ్ వచ్చేసి యూ నెక్ వస్తుంది,
ఇది ఆపోజిట్ చిన్ని త్రీ బ్లూ వస్తుంది.
ఇలా వచ్చేస్తుంది. సో దుప్పటా కూడా పేరప్ చేసేస్తున్నారండి కాంట్రాస్ట్ గా.
ఓకే, ఇది లాంగ్ ఫ్రాక్స్.
సో ఇందాక మనం లెహెంగా స్టైల్ చూసామండి, ఇప్పుడు లాంగ్ ఫ్రాక్ చూస్తున్నాము. సింపుల్ గా పాట్నీ బాల్స్ తోటి హైలైట్ చేస్తారండి. అండ్ బార్డర్ వచ్చేసి పీకాక్ బార్డర్ వస్తుంది మీకు.
ఓకే,
మీకు ఫ్యాబ్రిక్ క్వాలిటీ వైజ్ కూడా చాలా బాగుంటుందండి. ఫుల్ డే కంఫర్ట్ కూడా ఉంటుంది.
ఇది పట్టులో.
సో ఇందాక నారాయణపేటలో చూసాం కదా, ఇప్పుడు మనం పట్టు స్టైల్లో చూస్తున్నామండి. ఇవన్నీ up to three X L sizes available ఉన్నాయి. సో మీరు షాప్ విజిట్ చేస్తే ట్రయల్ ఆప్షన్ అనేది ఉంటుంది. అండ్ కింద చూసుకుంటే మంచి పైతానీ బార్డర్ తోటి హైలైట్ చేస్తారండి.
ఇవి long frocks, long frocks
One more option అండి. పట్టులోనే మనకి
కలర్స్.
మంచి గంధం కలర్ అంటాం కదండి, మస్టర్డ్ ఎల్లో ఆ కలర్ వస్తుంది. మొత్తం పోల్కా డిజైన్లో వస్తుంది మీకు. అండ్ హిప్ బెల్ట్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. ఓకే,
ఓకే,
నెక్స్ట్
ఇవి హాఫ్ సారీస్ అండి. హాఫ్ సారీలో వైట్ ఇది కలంకారీలో డాల్స్లో ఇక్కడ
సో మనకి ఇది పైతానీ స్టైల్లో వస్తుందండి. కొంచెం మంచి వైట్ మీద రెడ్ విత్ గ్రీన్ వస్తుంది మీకు ప్రింట్ అంతా కూడా.
దుప్పట
చాలా బ్యూటిఫుల్ లుక్ అయితే ఉంది మీకు.
కలర్స్ చాలా కలర్స్ కలర్స్ వస్తాయి. వైట్ ప్రింట్లో వస్తుంది మూడు కలర్స్, దాంట్లోనే బ్లూ కలర్స్ ప్రింటెడ్.
ఓకే, సో అది మనకి రెడ్ అనేది హైలైట్ అవుతుంటే ఇక్కడ బ్లూ వస్తుందండి, ఎలివేట్ అవుతుంటుంది మంచిగా.
ఓకే,
ఓకే,
ఇది వర్క్ ఫ్యాన్సీ టైప్లో వర్క్లో ఉంది.
సో డిఫరెంట్ ప్యాటర్న్ అండి. One more different
అంటే half saris
half sari style వస్తుంది మీకు ఇది. ఓవరాల్ హెవీ వర్క్ వస్తుంది, కట్ వర్క్. అండ్ దుప్పటా వచ్చేసి నెట్టెడ్ ఇచ్చేసారండి మీకు, కాంట్రాస్ట్గా రెడ్ ఇచ్చారు. అండ్ బ్లౌజ్ అండి,
blouse work
so semi stitched అనమాట. మీకు బ్లౌజ్ అనేది ప్రొవైడ్ చేస్తారు,
బ్లౌజ్ ఇదిగా.
ఇలా వస్తుంది. మీరు వర్క్ కూడా ప్రొవైడ్ చేస్తారండి, మీకు నచ్చిన కస్టమైజేషన్లో స్టిచ్ చేయొచ్చు.
ఓకేనా.
ఓకే,
ఇది డాల్స్ ఇటు ప్రింటెడ్లో వస్తుంది.
ఓవరాల్ బూటీస్ వచ్చేసి ఇలా కౌ ప్రింట్స్ తోటి హైలైట్ అయిపోతుంది. ఓకే,
హాఫ్ సారీస్ ఇవి నెట్టెడ్లో హాఫ్ సారీస్ నెట్టెడ్ కూడా ఉంది. నెట్టెడ్లో ఉన్నాయి కలర్స్, చాలా కలర్స్ ఉన్నాయి.
సో వీడియోలో మనం అన్నీ చూపిలేం కాబట్టి ప్యాటర్న్ వైజ్ అన్ని హ్యాండ్ పిక్డ్ చూపిస్తున్నారండి.
ఆల్ రౌండ్ కలర్స్ చాలా. ఓకే
స్టోర్ విజిట్ చేస్తే మీకు చాలా ఆప్షన్స్ ఉంటాయి. ఓకే,
ఓకే, ఇది పట్టులో సెమీ
ఇవన్నీ సెమీ స్టిచ్డ్ వస్తాయండి మీకు. Nice Cut work dupatta వస్తుంది మీకు.
charge. ఓకే,
అండ్ ఎథనిక్ ఉన్నాయి, ఫ్యాన్సీ స్టైల్ ఉన్నాయి, ఆల్ టైప్స్ కలెక్షన్ అయితే పార్టీ వేర్ ఇక్కడ ఉన్నాయండి. Next overall thread weaving work వస్తుంది.
ఇవి కోట్ మోడల్ అండి. ఇవి ఇట్లా కలర్స్ ఉంటాయి. సరారా హల్దీ ఫంక్షన్కి షరాలలో coat Model, crop టాప్లో కోట్ మోడల్, అన్ని మోడళ్ళు ఉన్నాయి.
షరారానా? Okay okay.
లాంగ్ ఫ్రాక్స్ కోట్ మోడల్ ఇవి. ఈ ఆలేకట్టు ఆలేకట్టు ఫ్రాక్స్ అండి. ఇవి
Four full full length frocks వస్తున్నాయి.
Two piece.
క్రష్డ్ వచ్చేసి ఓవరాల్ డిజిటల్ ప్రింట్ వస్తుంది మీకు.
ఓకే,
అండ్ ఈ ఒక పార్ట్ చూసుకుంటే హెవీ కర్దానా వర్క్ ప్రొవైడ్ చేస్తున్నారు.
two pieces.
So photoshoots కూడా చాలా గ్రాండ్ లుక్ ఉంటుందండి.
సేమ్ ప్యాటర్న్లోనే navy blue colour option, pink colour అనేది ఎలివేట్ అవుతూ ఉంది మీకు.
Colour colours ఓకే, కలర్స్ చాలా ఉంటాయి, ఆల్ రౌండ్ కలర్స్.
సో వీడియోలో శాంపిల్ కానీ చూపిస్తున్నారండి, వన్ ఆర్ టూ విజిట్ అయితే మల్టిపుల్ కలెక్షన్ అనేది ఉంటుంది.
ఇవి షాంపులు చూపిస్తున్నాం ఉంటుంది. ఇది నైరా కట్టు ప్లాజో వస్తుంది, కింద త్రీ పీసెస్ వస్తాయి. నైరా కట్టు.
నైరా కట్
ఇది పై బా
కాటన్ ఫ్యాబ్రిక్ వస్తుందండి మీకు, ఇలా వస్తుంది.
ఓకే, నైరా కట్టు
ఓకే, బాటమ్ వచ్చేసండి.
బాటమ్ వచ్చేసి ఇట్లా ప్లాజో లాగా వస్తుంది, ప్యాంట్ లాగా వస్తాయి.
సో డిఫరెంట్ స్ట్రైట్ కట్ ఇచ్చేసి మీకు హెవీ వర్క్ ఇస్తున్నారండి బాటమ్కి అయితే.
ఇది దుప్పట కూడా హెవీ వస్తుంది.
చినాన్ దుప్పటా వస్తుంది విత్ టాజిల్స్ అండి.
ఓకే,
నైస్, చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అండి అదైతే.
ఇది కూడా నైరా కట్టే. కలర్స్ ఇట్లా మోడల్స్.
మీకు ఇది జార్జెట్ క్రష్డ్లో వస్తుందండి. టాజిల్స్ వచ్చేసిన హెవీ వర్క్ తోటి.
ఇది ప్లాజో మోడల్ వస్తుంది, Bottom model.
బాటమ్ వచ్చేసి ఇలా ఇచ్చారు.
Okay.
Okay.